పల్లవి కిడ్నాపర్స్ని కొట్టి పారిపోయేలా చేస్తుంది. ఇక అక్షిత, చరణ్ ఇద్దరూ కూడా తాళ్లతో కట్టిపడేసి ఉంటారు కదా. అప్పుడు పల్లవి అక్షిత దగ్గరకు వెళ్ళి అక్షిత చేతులకు కాళ్లకు ఉన్న తాళ్లను ఊడదీస్తుంది. పద వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి నన్ను విడిపించావు, చరణ్ని విడిపించవా అని చెప్పి అక్షిత పల్లవిని అడుగుతూ ఉంటుంది. అయ్యో, ఆయన్ని నేను విడిపించాలా? ఆయన కెపాసిటీ ఏంటి, నా కెపాసిటీ ఏంటి? రౌడీలు అరిస్తే నేను పరిగెత్తుకుంటూ పారిపోతాను. అదే సార్ అయితే రౌడీలను పరిగెత్తించి పరిగెత్తించి పారిపోయేలా చేస్తారు. నా హెల్ప్ అయితే అస్సలు తీసుకోరు కదా సార్ అని పల్లవి చరణ్ని అడుగుతూ ఉంటే చరణ్ తలదించుకుంటాడు. నువ్వు నా చరణ్ని రక్షించకపోయినా నేను నా చరణ్ని రక్షించుకుంటాను అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటే అవునా, అయితే కానివ్వు అని చెప్పి పల్లవి చెప్తుంది. ఇక అక్షిత చరణ్ని విడిపిస్తుంది. ఇక చరణ్ చేతికి బేడీలు వేసి ఉంటాయి. అయ్యో, దీని తాళం ఎక్కడుంది అని అక్షిత అడుగుతూ ఉంటే దీని తాళమా ఆ రౌడీల దగ్గరే ఉండిపోయినట్టుంది అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే అయ్యో అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పల్లవి ఎలా ఆ బేడీలను తీయబోతుంది, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.